సినిమా ర్యాంప్ అంతే. చెప్తున్నాం కదా, పీల్చే గాలిలో కూడా పవనిజమే ఉంటది. ఈ సినిమాతోటి పాత రోజులు గుర్తుకు తెచ్చాము ఒక్కొక్కళ్ళకి. పాత రోజులు అంటే ఎప్పుడు ఖుషి, బద్రి, తమ్ముడు, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. ఆ రోజులో నేను ఒకటే చెప్తున్నా, నేను రెండు తెలుగు రాష్ట్రాలకి ఒకడే దేవుడు, ఇంకో దేవుడు లేడు. ఆ దేవుడు పేరే క లయన్ బాబు అంతే. సినిమా మాత్రం ర్యాంపు. ఇది ప్రీమియర్ షో. మళ్ళీ morning eight o'clock, eleven o'clock, two six nine ఎల్లుండి కూడా మొత్తం మాదే థియేటర్. ఒకసారి కాదు పది సార్లు చూస్తాం కళ్యాణ్ బాబు కోసం. సినిమా అయితే చాలా బాగుంది. ఇది ఒక చరిత్ర సినిమా. ఇది ప్రతి ఒక్కరు రావాలి. ముఖ్యంగా ఇది రాబోయే తరానికి చూపెట్టాలి ఈ సినిమా. కొంతమంది సినిమాను బైకాట్ చేస్తా అంటున్నారు. దయచేసి చెప్తున్నాను, బైకాట్ చేస్తే మీ పరువే పోతుంది. ఎందుకంటే ఇది మన చరిత్ర, మన హిందువుల మీద ఔరంగజేబ్ చేసిన దాడి, అది మనకి చూపెట్టారు వీళ్ళు. సో ప్రతి ఒక్కళ్ళు మన హిందూ హిందూ ఏది కాదు, ఈ సినిమా అనేది ఒక చరిత్ర, ఖచ్చితంగా చూడాలి. ముఖ్యంగా చిన్న పిల్లలకి, రాబోయే తరానికి చూపెట్టాలి ఈ సినిమా. అడగండి నన్ను ఇంకా
సో అన్న, సినిమాలో హైలైట్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు?
అన్న.
సినిమాలో హైలైట్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు?
సినిమాలో హైలైట్ పాయింట్ కళ్యాణ్ బాబు, ఇంకేముంది? మీరు అడిగినా వేస్ట్, కళ్యాణ్ బాబే. పక్క క్యారెక్టర్లు మేము చూడం, కళ్యాణ్ బాబు అంతే. ఆయన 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 కోసమే వచ్చినాం ఇన్ని వేల గుండెలు. సో మీరు అడగచ్చు, ఈ బ్యానర్ పట్టుకొచ్చినాం కదా, ఈ కటౌట్
అవును, అందరు హీరోలు ఉన్నారు.
అన్న ఒకటన్నా, ఇగో ప్రభాస్ అన్న, పవన్ అన్న, మేము ఇగో అన్న ఆన్లైన్లో వేరు, ఆఫ్లైన్లో మేము రక్త సంబంధం. ప్రభాస్ అన్న ఫ్యాన్స్, పవన్ అన్న ఫ్యాన్స్ రక్త సంబంధం. ఇగో అన్న ఓజీ వాళ్ళది, రాజా సాబ్, సలార్ టూ స్పిరిట్ మాది, గుర్తుపెట్టుకోండి. నేను ఒకడే చెప్తున్నా, నేను రాజులకు రాజు ఒకడే రాజు ప్రభాస్ రాజు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు ఒకడే బాబు కళ్యాణ్ బాబు. ఇది గుర్తుపెట్టుకోండి. ఏ బాబు లేడు. ఒక్కసారి బాబులు ల్యాండ్ అయ్యారు అనుకో, ఆపోజిషన్ కి బ్యాండ్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మేము ఎంత సైలెంట్గా ఉంటామో అంత వైలెంట్. ఆయన కాటేరమ్మ కొడుకు, కాటేరమ్మ చిన్న కొడుకు ఇగో ఇక్కడ ఉన్నాడుగా కళ్యాణ్ బాబు. సో జాగ్రత్త కొంచెం, ఎందుకైనా మంచిది. నెగిటివిటీ చేసే ముందు మీ బతుకులేంటో తెలుసుకోండి. కొంతమందికి రివ్యూవర్స్ గా చెప్తున్నాం, ఏదో వంద రూపాయలు పెట్టి సినిమా చూసాము, ఆ ఈ కొడుకులు వంద రూపాయలు పెట్టి చూస్తున్నారన్నా తప్పుడు రివ్యూలు ఇస్తున్నారు. మీరు తీయండి సినిమాలు. ఇది ఒక చరిత్ర సినిమారా బాబు. అరే హిందీలో రిలీజ్ అయిన చావా చూసినాం, ఎక్కడో హిందీలో రిలీజ్ అయిన చావా చూసినాం. మన తెలుగు, మన డిప్యూటీ సీఎం, మన కోసం, మన భవిష్యత్తు కోసం వచ్చిన నాయకుడు, ఆయన ఒక మంచి చరిత్ర సినిమా తీసిండు. దీన్ని ఆదరిద్దాం, పది మందికి చెప్పుదాం, ఇంటికాడ వెళ్ళండి.
మాకు రెండు వేల కోట్లు, పద్దెనిమిది కోట్లు, వెయ్యి కోట్లు సంబంధం లేదు. ఎంత వచ్చినా మా రత్నం తాత లాస్ అవ్వకూడదు, అంతే. అది గుర్తుపెట్టుకోండి. మేము ఇగో అన్న కొంతమంది ఉంటారు ఎర్రి పప్పలు, వాళ్ళతో మాకు సంబంధం లేదు. ఇగో వంద రాని రెండు వందలు రాని మా రత్నం తాత లాస్ అవ్వకూడదు, మేము అదే కోరుకుంటాం. అలా అని చెప్పి ఏరే హీరోని ట్రోల్ చేయం. ఇప్పుడు మన అల్లు అర్జున్ అని ఉన్నాడు, గర్వపడతా నేను, ఎందుకు అవార్డు వచ్చింది గర్వపడతా. కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కానీ ఇగో పవన్ అన్నని వాళ్ళు ఒక ఒక ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళంతా ఒకటే. ఎప్పటికైనా మధ్యలో పోయేది ఎవరు? ఫ్యాన్సే. వాళ్ళు పోతారా? పోరు. సో ఇగో మనం గర్వపడాలి, అరే మన తెలుగు హీరోకి వచ్చింది రా అవార్డు. మన తెలుగు ఈ రోజు మన తెలుగు హీరోలు హాలీవుడ్తో ఫైట్ చేస్తున్నారు, మనం గర్వపడాలి. అరే వంద కోట్ల షేర్ ఉందా మీ నాయకుడికి అంటున్నారు పవన్ కళ్యాణ్ గారికి. అరే బాబు వంద కోట్ల షేర్ పక్కన పెట్టండి, వంద కోట్ల రూపాయలు ప్రజలకు ఖర్చు పెట్టే గుణం ఉంది మా నాయకుడికి. మీకుందా? లేదు కదా. ఈ రోజు ఆయన అధికారం లేకముందే మూడు వేల మంది కౌలు రైతులకు ముప్పై కోట్ల రూపాయలు సహాయం చేసిండు. వకీల్ సాబ్కి భీమ్లా నాయక్ వచ్చిన డబ్బులు ఎవడన్నా ఖర్చు పెట్టాడా? ఈ మాట్లాడరు కొంతమంది, ఆగు బ్రదర్, ఈ మాట్లాడరు. ఎవడు? Pawan Kalyan ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుండు, ఆయన పెళ్లిలో మీకు ఏమైనా అయిందా? అవ్వలేదు. ఇగో ఈ నాలుగు సంవత్సరాలు చూడండి, ఒకవేళ వాళ్ళ ప్రభుత్వం బాగోపోతే ఇంకా మీ చేతిలో ఉంది, ఓట్లు మీ చేతిలో. మేము నా దగ్గర నుంచి ఓట్లు అయితే వేయట్లే కదా. మా నాయకుడు మంచి చేస్తాను మీరు ఓటేయండి, చెడు చేసిండు అనుకో మా నాయకుడికి ఏం ఒరగదు, మళ్ళీ సినిమాలు చేసుకుంటాడు, మళ్ళీ డబ్బులు సంపాదిస్తాడు. అరే బాబు, వాళ్ళ కన్న కొడుకులు కూడా రూపాయి వెనకేసుకోలేదు, అది ఆలోచించండి. నేను గట్టిగా మాట్లాడచ్చు వైసీపీ వాళ్ళ గురించి, కానీ ఎందుకు మాట్లాడతానంటే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, కక్ష సాధింపులు వద్దు, బూతులు వద్దు, వాళ్ళ పాపని వాళ్ళే పోతారు. అండ్ ఇంకొకటి, ఈ మధ్యన రోజా గారిని కూడా ట్రోల్ చేస్తారు, ఆడవాళ్ళని ట్రోల్ చేయకూడదు. మనం ఇగో మనము ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళాలి. కుటుంబాల జోలికి వెళ్తే మన నాయకుడే చెప్పిండు, కుటుంబ ఇగో ట్విట్టర్లో కొంతమందిని చూస్తున్నా అన్న, వాళ్ళ అమ్మని తిడితే వీళ్ళమ్మని అంటే వీడంట, మరి ఎటుపోతుందిరా సమాజం? వాళ్ళు బాగానే ఉంటారు, ఏసీల్లో నైట్ అయితే ఫుల్ బాటిల్ వేస్తారు, తింటారు కడుపు నిండా. మనమే రోడ్లు ఎక్కేది. అభిమానిందాం, ఎంతవరకు అభిమానించాలో అంతవరకే. ఫైనల్గా ఒకటే చెప్తున్నాను, ఈ సినిమాని ట్రోల్ చేసే ప్రతి ఒక్కళ్ళ ఊపిరిలో పవనిజమే ఉంటది. పాత రోజులు గుర్తుకు తెచ్చేసాం. బాబులకే బాబు, బాబులకే బాబు, రాజులకే రాజు, రాజులకే రాజు, ఒక్కడే రాజు, ఒక్కడే బాబు.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, ప్రభాస్ రాజు, ప్రభాస్ రాజు, ప్రభాస్ రాజు, కళ్యాణ్ బాబు.
జై జనసేన.